Welcome to ICON Ganesh sir official YouTube channel. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ మేము ఉచితంగా ఎగ్జామ్స్ని, క్వశ్చన్ పేపర్స్ని యొక్క పీడిఎఫ్ రూపంలో అందించాలి అనుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కనుక ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్నా, పోనీ మీరు టెట్ ఏపీ కానీ తెలంగాణ కానీ టెట్ పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ ప్రిపేర్ అవుతున్నారా, అయితే మీ అందరి కోసం మేము ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ని పీడిఎఫ్ రూపంలో మీకు సెండ్ చేయబోతున్నాం. మరి ఈ పీడిఎఫ్ను పొందాలి అంటే ఎలా? మా యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు కావాల్సినటువంటి ఈ యొక్క పీడిఎఫ్స్ని పొందండి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇక్కడ ఈ యొక్క ఏపీ తెలంగాణకు సంబంధించి ఇక్కడ చూడండి, ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి ఈ యొక్క డిఎస్సి కానీ, DSC TET paper 1 paper 2 ప్రిపరేషన్లో గనక మీరు ఉంటే ఈ పేపర్ 1 పేపర్ 2కు సంబంధించినటువంటి అంశాల మీద మీకు ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ని ఎవ్రీడే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ని మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. ఓకేనా? రైట్. మరి దీనికి ఎలాంటి ఖర్చు లేదు అధ్యక్ష, ఉచితంగానే ఈ యొక్క పీడిఎఫ్స్ని మీకు మేము అందించడం జరుగుతుంది. ఓకేనా? దీనికోసం మీరు చేయాల్సిందల్లా మా యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దేంట్లో జాయిన్ అవ్వాలి? మా యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మేము అందించడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకేనా? మా యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. మరి మా వాట్సాప్ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారా? రెండు ఆప్షన్స్ ఇస్తున్నాం. ఒకటి, ఈ నంబర్ చూడండి, ఈ నంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది, 8897359188. లేదంటే మీకు కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క గ్రూప్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తున్నాము. అంటే మీరు ఏపీ తెలంగాణకు సంబంధించిన TET paper 1 paper 2 prepare అవుతుంటే ఇక్కడ టెట్ డిఎస్సి వాట్సాప్ గ్రూప్ అని ఒకటి ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాను. నెక్స్ట్, మీరు ఏపీ తెలంగాణకు సంబంధించి, ఏపీ మరియు తెలంగాణకు సంబంధించినటువంటి మీరు గ్రూప్స్ కానీ, ఓకే, ఏపీ తెలంగాణకు సంబంధించిన గ్రూప్స్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ ఏంటి సార్, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు గనక మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే ఏమంటున్నాం సార్, గ్రూప్స్ కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు గనక మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే మీకోసం వెరీ స్పెషల్గా అంటే ఇక్కడ CDPO కూడా తీసుకోవచ్చు. మీరు ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే మీకు కూడా, వీరికి కూడా మేము ఉచితంగా క్వశ్చన్ పేపర్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఏమిస్తున్నామండి? క్వశ్చన్ పేపర్స్ని మీకు ఉచితంగా సెండ్ చేయడం జరుగుతుంది. అంటే వీటిని మేము PDF రూపంలో అందించడం జరుగుతుంది. ఆల్ సబ్జెక్ట్స్ అండి, ఇక్కడ ఆల్ సబ్జెక్ట్స్ను మీకు ఈ క్వశ్చన్ పేపర్ని రోజు ఇవి ఇక్కడ చూడండి, ఈ DSC వారికైనా కూడా చాప్టర్ వైజ్ ఎగ్జామ్సే. ఓకే, నెక్స్ట్ గ్రూప్స్ వాళ్ళకైనా కూడా ఇవి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని మేము చాప్టర్ టైం అంటే నేమ్ చెప్తాము, ఆ చాప్టర్ని ప్రిపేర్ అయి ఉండండి, మీకు క్వశ్చన్ పేపర్ ఇస్తున్నాం. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని మీకు ఉచితంగా మేము ఇక్కడ అందించడం జరుగుతుంది అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఓకేనా? రైట్. మరి దీనికోసం మీరు చేయాల్సింది constable, groups, SI constable, CDPO ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా మీరు మా యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కింద మీకు ఒక లింక్ ఇస్తున్నాను, దాంట్లో గ్రూప్స్, కానిస్టేబుల్, CDPOకి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్లో షేర్ చేస్తున్నా. మీరు పొరపాటున పోయి DSC గ్రూప్లో జాయిన్ కావద్దు, మళ్ళీ ఇదంతా జనరల్ స్టడీస్, ఇది గ్రూప్స్, ఎస్ఐ కానిస్టేబుల్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏపీ, తెలంగాణ ఎవరైనా సరే మీకు ఎవ్రీడే మీకు ఎగ్జామ్ పేపర్ అనేది ఇచ్చి PDF రూపంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఈ నంబర్కి కాల్ చేయొచ్చు, లేదంటే జస్ట్ వాట్సాప్ మెసేజ్ పెడితే సరిపోతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే వీడియోను తప్పకుండా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మనం చాలా ప్రామాణికంగా తీసుకొని ఈ యొక్క అంటే ఈ క్వశ్చన్ పేపర్స్ని మనం స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఒక సెక్టార్ పీపుల్కి అందరికీ రీచ్ అయ్యే విధంగా ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ని మీకు అద్భుతమైనటువంటి క్వశ్చన్స్, ప్రీవియస్ క్వశ్చన్స్ కావచ్చు, ప్రతిపాదన కారణం ఇలాంటి క్వశ్చన్లు కావచ్చు, మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కావచ్చు, అంటే మ్యాచ్ the following questions కావచ్చు, ఇలాంటి క్వశ్చన్స్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. మంచి ప్రీవియస్ ఎగ్జామ్లో ఎలా అడిగారు, కరెంట్ అప్డేట్స్ ఏంటిది, ఇప్పుడు ఏ విధంగా క్వశ్చన్ పేపర్లు అడుగుతున్నారు, ఇవన్నీ బేసిక్గా తీసుకొని మనకు నిష్ణాతమైన ఫ్యాకల్టీల చేత ఈ క్వశ్చన్ పేపర్ రెడీ చేయించి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో తప్పకుండా మీరు ఈ యొక్క గ్రూప్లో జాయిన్ అవుతారని ఆశిస్తున్నాం. మరొక ముఖ్య విషయం ఏంటి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అని చెప్పి నేను కోరుతున్నా. ఓకేనా? Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.